శ్రీ గురుభ్యో నమః. శ్రీ హనుమతే నమః. ఈ వీడియోలో మనం HanumanChatti ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఈ HanumanChatti ఆలయం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని కేదార్నాథ్ నుండి బద్రీనాథ్కు వెళ్ళే మార్గంలో బద్రీనాథ్కు 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ HanumanChatti ఆలయ స్థల పురాణం Mahabharata కాలానికి చెందిన ఒక ప్రముఖ సంఘటనతో ముడిపడి ఉంది. Mahabharata లో పాండవులు వనవాసం చేసే సమయంలో బదరీ ప్రాంతంలో కొంతకాలం ఉంటారు. ఒకసారి ద్రౌపది గంగానదిలో తేలుతూ వస్తున్న బ్రహ్మకమలాలను చూసి తనకు వాటిని తెచ్చిపెట్టమని భీముని కోరుతుంది. వాటి కోసం వెళ్తున్న దారిలో దారికి అడ్డుగా ఉన్న ఒక వృద్ధ వానరాన్ని చూస్తాడు భీముడు. దారి తొలగమంటాడు. వృద్ధాప్యం వల్ల తాను కదలలేనని తన తోకను కాస్త పక్కకు తప్పించి దారి చేసుకోమంటుంది ఆ వానరం. భీముడు ఎంత ప్రయత్నించినా ఆ వానరం యొక్క తోకను ఒక్క అంగుళం కూడా కదపలేకపోతాడు. దాంతో ఆశ్చర్యపడిన భీముడు ఇది సామాన్యమైన వానరం కాదని నిజ రూపాన్ని చూపమని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆంజనేయుడు ప్రత్యక్షమై తన సోదరుడైన భీమునికి ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదని, మనపై మనకు అతి నమ్మకం కూడదని, అందరినీ గౌరవించాలనే నీతిని తెలియజేసి దీవెనలు అందజేస్తాడు. ఆ ప్రదేశంలో వెలిసిన ఆలయమే ఈ HanumanChatti ఆలయం. ఆధ్యాత్మిక శోభతో పాటు ప్రకృతి రామణీయకతతో నిండిన ఈ ప్రదేశం బద్రీనాథ్ వెళ్లే యాత్రికులందరూ తప్పక దర్శించవలసిన క్షేత్రం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. ఓం శ్రీ హనుమతే నమః.